అమ్మా ఈరోజు ఏం చేస్తున్నారు?
హాయ్ అమ్మా, ఈరోజు అల్లపు చట్నీ చేద్దామని మొదలు పెట్టామమ్మా.
ఓకే, ఏంటేంటి అమ్మా ఇవి?
ఇదేమో బెల్లం, ఇదేమో అల్లం, ఇదేమో ఎల్లుల్లిపాయ తురుము, ఎల్లుల్లిపాయ తాలింపులోకి గర్భాలు,
ఓకే. ఓకే. ఓకే.
ఇదేమో ఆవపిండి మెంతిపిండి కలిపి వేయించి పట్టింది.
ఎన్ని గ్రామ్స్?
ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, హండ్రెడ్ గ్రామ్స్ రెండు కలిపి.
ఓకే, అల్ల ఆవాలు ఫిఫ్టీ గ్రామ్స్, జీలకర్ర మెంతులు ఫిఫ్టీ గ్రామ్స్,
జీలకర్ర కాదు, మెంతులు రెండు కలిపి హండ్రెడ్ గ్రామ్స్.
ఓకే అమ్మా. ఇదేంటి?
ఇది కారం.
ఓకే, గాలికి ఎగిరిపోతుందని పెట్టారా? కొలిచి ఆ గ్లాస్తో కొలిచి.
ఇది క్లా కాఫీ గ్లాస్తో ఒకటిన్నర పోసి పెట్టాను.
ఓకే,
ఎంతకి?
అది పడుతుంది పావు కేజీకి.
పావు కేజీ.
అదేమో సాల్ట్ తగినంత.
ఉప్పు తగినంత ఉప్పు. ఓకే, ఒక గ్లాసు ఉప్పు.
అయితే ఒక గ్లాసు ఉప్పు, ఒకటిన్నర కారం.
ఇదేంటిదమ్మా?
ఇదేమో చింతపండు బాయిల్ చేసి పెట్టుకున్నా, ఉడకబెట్టి బాయిల్ పెట్టుకున్నా.
ఓకే ఓకే అమ్మా, రెడీ చేద్దాం.
చేద్దాం.
ముందుగా అల్లాన్ని శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక బాండీ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి
అల్లం కొంచెం చెమ్మ పోయేటట్టు వేయించాలన్నమాట. చెమ్మ పోయినా ఎంత తుడిచినా లోపల చెమ్మ ఉంటుంది.
చెమ్మపోయేలాగా తుడిసి వేయించితే సరిపోతుంది.
కొంచెం వేయించితే
ఒక చుక్క నూనె పోసి
పక్కన మనకి పాడవకుండా ఉంటుంది చట్నీ ఎన్ని రోజులన్నా. పికిల్ అరవబాక ఉండు కానీ కొంచెం చాలు, క్లియర్గా కనపడతాను కదా.
ఇలా పావు కేజీ అల్లంకి పావు కేజీ బెల్లం తీసుకొని నీట్గా శుభ్రంగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఫస్ట్ చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కానీ చింతపండు హాఫ్ మాత్రమే వేయాలి. సిమిలర్గా అల్లం కూడా హాఫే వేసుకోవాలి అన్నమాట. ఎందుకంటే పెద్ద మిక్సీ జార్లో మనం అంతా ఒకేసారి వేసేంత ఉండదు, చాలా క్వాంటిటీ అవుతుంది కనుక మిక్సీ తిరగడానికి
తిప్పి తిప్పినాక మళ్ళీ కారం వేయాలా?
ఎల్లుల్లిపాయ నూరింది ఉంది కదా, అది కూడా తీసుకురా.
అన్కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకోసం హాఫ్ హాఫ్ చేసుకొని టూ ఫేజెస్గా దాన్ని మిక్సీ చేసుకోవాలన్నమాట.
వెల్లుల్లి
ఇప్పుడు వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలమ్మా.
పేస్ట్ వేయాలి సగం.
ఓకే.
ఇది అయిన తర్వాత తిరిగిపోతుందిలే, కారం వేసేద్దాం.
ఓకే, కారం తీసేయనా?
కారం మెంతి పొడి రెండు అక్కడే ఉందాం.
ఓకే అమ్మా.
ఒక గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ పడదాం.
సాల్ట్ ఆవపిండి కూడా వేసేయచ్చు.
ఆవు పిండి కూడా వేసేద్దామా? వేసేయండి.
వేసేస్తే అన్నీ కలప సరిపోదు. సగం రెండు కలిసి వంద గ్రాములమ్మా,
ఓకే, ఇప్పుడు సగం ఫిఫ్టీ గ్రామ్స్ వేసాం,
సగం ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి మీకు మిక్సీ అవుతుంది.
మంచిగా మిక్సీ అవుతుంది.
ఇది కొంచెం సేపు దాకా పాకనట్టు పాకం వచ్చినట్టు
అందుకే కదమ్మా మనం బెల్లం కూడా మిక్సీ చేసుకున్నాం. బెల్లం కూడా అందులో వేస్తే మిక్సీ అవ్వదని మేము ముందే మిక్సీని మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం బెల్లంని కూడా.
అదే ఇప్పుడు అవుతుంది.
ఇప్పుడు బెల్లం వేయాలమ్మా.
ఇది పాకం వచ్చినట్టు తిరగాలి అప్పుడు దాకా. అది అందుకని అదైతే కష్టం, ఇదిగో ఎగిరెగిరి పడుతుంది.
ఓకే, రాయిలాగా ఉంటే అలా ఉంటుంది. ఇలా మెత్తగా అయినాక వేస్తే మంచిగా స్మూత్గా మిక్సీ అవుతుంది.
స్మూత్గా అవుతుంది, అయినా ఎగిరి ఎగిరెగిరి పడుతుంది.
ఇప్పుడు కూడా ఎగురుతుందా అమ్మా? అవునా?
కలవాలి కదా,
ఓకే
అందుకని ఒక చుక్క వాటర్ పోద్దాం. తిప్పి తిప్పి
ఓకే, ఇలా కొంచెం మెదగకుంటే ఒక చుక్క వేడి నీళ్ళు వేడి వేడి చేసుకున్న చల్ వేడి చేసుకొని చల్లార్చిన నీళ్ళు వాటర్ పోస్తే అప్పుడు మిక్సీ స్మూత్గా అవుతుంది.
వాటర్ పోయాలి కొద్ది కొద్దిగా, ఒక్కో స్పూన్ ఒక్కో స్పూన్ ఒక్కో స్పూన్ ఒక్కో స్పూన్ అన్నట్టు పోసుకుంటుంటే.
ఎంత కలర్ఫుల్గా ఉందమ్మా అసలు. ఇందులో చూడండి అసలు ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇంకో తిప్పు తిప్పుతానండి. ఇంకో తిప్పు తిప్పితే కలర్ కాదు,
ఇంకా బాగా వస్తుందా? ఒక సెట్ ఆఫ్ అయింది, ఇంకొక సెట్ మళ్ళీ చేయాలి.
ఇంకో సెట్ మళ్ళీ వేద్దాం.
ఇది పావు కేజీ కనుక టూ టైమ్స్ చేసాం. అదే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ఒకసారికి అయిపోతుంది.
ఇది తెలుసా, రెండు ప్రియా బాటలైనా మూడు వండుతుంది అది.
అవునమ్మా.
ఇవన్నీ దొరుకుతాం
రెండో రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
పడదా పడుతుందా? స్పూన్తో తీసేయాలి. నేనా
పర్లేదమ్మా.
పచ్చడి తాలింపు కోసం ఇలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఇలా ఆయిల్
సరిపోతుందమ్మా, దానిలో పావు కిలో
హాఫ్ కేజీ.
వేసుకోవాలన్నమాట.
వస్తుంది, పావు కేజీ
ఓకే
చాలు. మళ్ళీ అందులో చాలా పోతే ఇది
నూనె బాగా వేడయ్యాక చూసుకొని ఇలా
మినపప్పు, శనగపప్పు, మెంతులు, ఆవాలు, తర్వాత ఆవాలు వేసా.
ఓకే ఓకే అమ్మా.
అవన్నీ వేగుతున్నాయి. కొంచెం ద్వారగా వేగాలి.
ఓకే
అదిగో అట్ట ఏ ఎప్పుడు మొదలు పెట్టినాయి కదా, అదిగో ఇప్పుడు ఆ మినపప్పు కూడా వేగితే ఇక మిరపకాయలు వేసేస్తున్నాను.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
దీని కింద ఉందమ్మా, రెండు మూడు వేసాను, ఏడెనిమిది వేసానని చెప్పు. తర్వాత వెల్లుల్లి గర్భాలు ఒక టెన్ గ్రామ్స్ వేసైనా
ఒక గడ్డాన్ని.
అమ్మా. అది పేలుతాయి వెనక్కుండు.
సరే అమ్మా.
చెంచా పైన కొంచెం
పోపు ప్రాసెస్ కంప్లీటెడ్. దీన్ని చల్లగయ్యాక పచ్చడిలో కలిపేస్తే అయిపోతుందమ్మా.
చల్లగా అయినా పచ్చట్లో కలిపి అన్నంలో కలుపుకొని నేను నాని తిను.
మేమే నేనే తినేస్తాను.
శనివారం కదా, అది కరెక్ట్గా వేగింది చూడు, కరెక్ట్గా వేగినాయి, ఎక్కువ తక్కువ వేయకుండా.
యా, నేనే తినేస్తాను.
ఆ వేడికి ఇంకా మగ్గుతుంది అనమాట. ఫ్యాన్ కింద పెడదాం, పేపర్ వేసి మంచం మీద. ఇది అంత ప్రాసెస్ అయిపోయింది. తాలింపు పెట్టాము, అది కూడా వేడి ఆరిపోయింది, చల్లబడిపోయింది. చట్నీలో కలిపేస్తున్నాము పికిల్లో.
చల్లగా అయిపోయినాక పూర్తిగా అసలు వేడిగా ఉండకూడదు.
అసలు వేడిగా ఉండకూడదు.
అమ్మా మస్తు వాసన వస్తుందమ్మా, టెంప్టింగ్గా.
హుషారుగా ఉంటే ఈ పాటికి ఎగురుతూ ఉండేవాడు, కదిలేవాడు ఇక్కడి నుంచి.
ఎవరు?
కానీ
ఇప్పుడు కలిపేస్తే అయిపోతుందమ్మా. ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఈ పచ్చడి?
అయిపోయింది. మామూలుగా ఒక ఐదారు రోజులు వారం రోజులు బయట పెట్టినా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు కలర్ మారదు, టేస్ట్ మారదు. ఇవాళ ఇవాళ పట్టిందా అన్నట్టు ఉంటుంది అనమాట.
ఓకే, అలా ఎన్ని రోజులు ఉంటుంది?
ఎన్ని రోజులైనా ఉంటుంది, రెండు నెలలు ఉంటుంది, మూడు నెలలు ఉంటుంది. నేను అప్పుడు పోయినసారి పట్టినప్పుడు ఐదు నెలలు అయ్యింది.
ఓ ఐదు నెలలు అయినా అంత బాగుందమ్మా.
మొన్న చిన్నీకి ఇచ్చా పోయిన రెండు వారాల క్రితం. పచ్చడి అయిపోయిందమ్మా, లేదంటే సరే ఉంది కొంచెం పట్టుకెళ్ళి మళ్ళీ పట్టుకుంటారు పడతాలే అని ఇచ్చేసాను. ఫ్రిడ్జ్లో ఉంటే నీకు ఎన్నాళ్ళైనా ఉంటుంది, మనకు కరెక్ట్గా ఉంటే. ముందు ఆయిల్ ఉండాలమ్మా ఏ పచ్చడికైనా. ఇది లాగేస్తుంది కొంచెం ఇప్పుడు రేపొద్దునకి. అయితే కొంచెం ఇట్ట కనపడుతుండాలి ఎప్పటికప్పుడే, తడి చెయ్యి ఉండకూడదు, తడి తడి గరిట ఉండకూడదు.
కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఐదు ఆరు నెలలైనా ఫ్రీ మంచిగా కొత్త పచ్చడిలాగా ఇప్పుడు పెట్టినట్టుగానే ఉంటుంది.
ఉంటుంది. చేసేదాన్ని నాకు పచ్చళ్ళు పిచ్చ, పచ్చడన్నం లేనిదే తినేదాన్ని కాదు, పచ్చడి పచ్చడన్నం లేని అదిరిపోయింది. నేను చేశానని కాదు కానీ మీరు ఇలా చేసుకొని తింటే అమృతం లాగా ఉంటుంది అంటాడు ఆయన కబుర్లు.
ఆయనేమో కానీ నిజంగానే సూపర్ ఉందమ్మా అసలు.
ఆయన అంటు.